ఇసుక తక్కెడ పేడ తక్కెడ తెనాలి రామకృష్ణ కథ. మూడో పోటీ పేరు ఇసుక తక్కెడ పేడ తక్కెడ. ఈ పోటీలో అభ్యర్థుల్ని ఒక కాలు వెనక్కి మడిచి గుడ్డతో కట్టేస్తారు. అభ్యర్థులు ఒంటి కాలుతో గెంతుతూ గమ్యం చేరుకోవాలి. ఉత్తినే కాదు, తల మీద బరువు పెట్టుకుని మోస్తూ అక్కడ కొన్ని గంపల్లో ఇసుక, మరికొన్ని గంపల్లో పేడ నింపి ఉన్నాయి. ఎవరికిష్టమైన గంపని వారు నెత్తిన పెట్టుకోవచ్చు. గంప ఏదైనా ఉద్దేశపూర్వకంగా మధ్యలో ఖాళీ చేయకూడదు. మధ్యలో ఆగిపోయిన వారు ఓడిపోయినట్టు. తాతాజీ వారు తన వర్గం వాళ్ళని ముందే హెచ్చరిస్తూ, కాస్తంత పేడకంపు కొట్టినా అందరూ పేడగంపలే ఎత్తుకోండి, పేడ బరువు తక్కువ, ఇసుక బరువు ఎక్కువ అని సన్నద్ధం చేశాడు. పైగా ఈ పోటీలో తన్నులాటలు కూడా నిషిద్ధం అని ప్రకటించాడు. గత అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని తాతాజీ వర్గం పేడ తక్కెడలు తలకెత్తుకున్నారు. పెద్దన్న వర్గం మిగిలిన ఇసుక తక్కెడలు ఎత్తుకున్నారు. పందెం ప్రారంభమైంది. డబడబమంటూ డప్పులు మార్మోగుతుండగా పోటీదారులు ఒంటికాళ్ల మీద గెంతటం మొదలుపెట్టారు. సగం దూరం గడిచేసరికి ఇసుక బరువు భరించలేక ఇటువాళ్లు కొందరు, పేడకంపకి తట్టుకోలేక అటువాళ్లు కొందరు, ఒంటికాళ్ళ మీద గెంతలేక అటూ ఇటూ ఇంకొందరు కుప్పకూలిపోయారు. అటు నుంచి రామకృష్ణుడు, ఇటు నుంచి నల్లతంబి మిగిలారు. నల్లతంబి మొండిఘటం, మొద్దురకం కనుక పేడకంపు భరిస్తూ గమ్యం చేరుకున్నాడు. రామకృష్ణుడు యువకుడు కనుక సునాయాసంగా ఇసుక తట్ట మోస్తూ గమ్యం చేరుకున్నాడు. ఇక వెనక్కి తిరిగి బయలుదేరిన చోటికి ఎవరు ముందొస్తే వారు గెలుస్తారు. మళ్లీ డప్పుల మోత మొదలైంది. ఆ డప్పుల చప్పుళ్ళకు అనుగుణంగా రామకృష్ణుడు ఒంటికాల మీద నృత్యం చేస్తూ వేగంగా గెంతసాగాడు. నల్లతంబి తట్టలోని పేడ బిగుసుకుని బరువు ఎక్కువై వేగంగా గెంతలేకపోయాడు. అటువాళ్ళు ఇటువాళ్ళు ఇద్దరినీ ఉత్సాహపరుస్తూ గెంతు గెంతు బాగా గెంతు అని పాడుతూ అరుస్తూ హుషారెక్కించసాగారు. రామకృష్ణుడు ఏమాత్రం అలుపు లేకుండా ముందొచ్చి గంప తీసి కింద పడేశాడు. ఆ వెనకే నల్లతంబి రొప్పుతూ చెమటలు కక్కుతూ వస్తూనే పేడగంపతో సహా చతికిల పడ్డాడు. అందరూ చప్పట్లు కొడుతూ ఉండగా తాతాజీ వారు చివాల్ని లేచి, అన్యాయం, అక్రమం, రామలింగడి గంపలో ఒక్క ఇసుకరేణువు కూడా లేదు, గంప సందులోంచి ఇసుక కారిపోయినట్లుంది అన్నాడు. రామకృష్ణుడు కొంటిగా నవ్వి, గంప సందుల్లోంచి ఇసుక కారిపోతే నేనేం చేస్తా స్వామి, పోటీలో తన్నులాట నిషిద్ధం అన్నారు, ఉద్దేశపూర్వకంగా పారపోయకూడదన్నారు, కానీ దానంతట అదే కారిపోవటం నిషిద్ధం కాదు కదా, అందుకే నాది ఇసుక తక్కడా, తమది కంపు కొట్టే పేడ తక్కడా అన్నాడు. అంతే, ఒక్కసారిగా హర్షధ్వానాలు మిన్నంటాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.